హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, ఇక్కడ గగన్ అయితే భూమి మెడలోన మందు తాగి మత్తులోన భూమికైతే తాళి కట్టేసి ఉంటాడు. కాబట్టి ఈ విషయం అయితే శరత్చంద్రకి తెలిసిపోతుందనమాట. అలా తెలిసిపోవడంతో శరత్చంద్ర అయితే చాలా అంటే చాలా కోపంతోన భూమిని రెండు దెబ్బలు కొట్టేసి గగన్ ఇంటికి లాక్కొచ్చేసాడనమాట. అలా తీసుకొచ్చేసి రే గగన్ రే గగన్ అనేసి గట్టి గట్టిగా అరుస్తూ శరత్చంద్ర పిలుస్తూ ఉంటాడనమాట గగన్ని. అప్పుడే గగన్కి చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే నా ఇంటికి వచ్చేసి నన్నే అరుస్తున్నాడా అనేసి రే శరత్చంద్ర అనేసి గగన్ కూడా శరత్చంద్రని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడనమాట. శరత్చంద్రకైతే ఒళ్ళంతా మండిపోతూ ఉంటుందన్నమాట ఇలా గగన్ అనడంతో.
రే గగన్, నువ్వు ఏం చేసావో తెలుసా? నా కూతురు అంటే నువ్వు నా అల్లుడు కాకూడదు అనేసి నేను ఎంతలా ప్రయత్నించానో, కాకపోతే నువ్వు నా భూమి మెడలోన తాళి కట్టావు అని తాళి చూపిస్తూ ఉంటాడనమాట. అలా శరత్చంద్ర తాళి పట్టుకొని భూమి మెడలో తాళి పట్టుకొని చూపిస్తూ ఉంటే గగన్ అయితే షాక్లో ఉండిపోతాడనమాట. ఇక్కడ శివ, శారద, పూరి మాత్రం ఏంటిది అనేసి షాక్లో ఉండిపోతారనమాట చూసు. అంటే వీళ్ళెవరికి తెలియదనమాట. అప్పుడే ఏంటి నేను భూమి మెడలో తాళి కట్టానా అనేసి అప్పుడే గగన్ కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంటాడనమాట. అలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే గగన్కి గుర్తుకొస్తుందనమాట. అంటే నైట్ అంతా నైటు మత్తులోన తాగేసి భూమిని ఎత్తుకెళ్ళి అక్కడికి గుడి దగ్గరికి తీసుకెళ్ళి తాళి కట్టేశాను అనేసి గుర్తుకొచ్చేస్తుందనమాట. అలా గుర్తుకు రావడంతో గగన్ కూడా అలానే ఏం మాట్లాడకుండా షాక్లో ఉండిపోతాడనమాట. నేను ఏదైతే జరగకూడదు అని అనుకున్నానో అదే జరిగేసింది అని శరత్చంద్ర గగన్ని తిడుతూ ఉంటాడనమాట. నేను నా కూతురు అని నా కూతుర్ని చంపేయాలి అని అనుకున్నాను, కాకపోతే ఒక తండ్రిలా ఒక నా కూతురు అనేసి ఆలోచించి ఇక ఏమి చేయకుండా ఇక్కడ తెచ్చి పారేశాను అనేసి భూమిని చేయి పట్టుకొని మరీ గగన్ కాళ్ళ దగ్గరికి లాగి పడేస్తాడనమాట. అలా పడేయడంతో భూమి అయితే చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. గగన్ మాత్రం ఏం మాట్లాడకుండా అలానే నించుని ఉంటాడనమాట. ఇక నువ్వు చస్తావో బతుకుతావో నాకైతే ఏం తెలియదు, నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు నా కూతురు కాదు అనేసి శరత్చంద్ర అయితే భూమిని అక్కడే వదిలిపెట్టేసి అక్కడి నుంచి శరత్చంద్ర అయితే వెళ్ళిపోతాడనమాట. కానీ గగన్ మాత్రం చూస్తూ ఉంటాడు, కానీ ఏం మాట్లాడాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.